బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే ఫిఫ్త్ వీక్ వచ్చేసింది. ఈ రోజు వరుసగా 5 టాస్క్లు జరుగుతూ ఉన్నాయి. చెప్పుగాను అలానే వైల్డ్ కార్డు కంటెస్టెంట్స్ ఆపేందుకు కూడా టాస్క్లు జరుగుతూ వచ్చేసాయి. అయితే ఈరోజు హౌస్లో మొత్తము 3 లెవెల్ టాస్క్లు జరుగుతున్నాయి. ఒకటి విలేజ్ టాస్క్తో పాటు మరొకటి యశ్విని నేబుల్తో పెర్ఫార్మెన్స్ చేస్తుండగా సంచాలకుడుగా అయితే నిఖిల్ వ్యవహరిస్తాడు. మరొక టాస్క్లో అయితే పృథ్వీ ఆదిత్యుల మధ్యన టాస్క్ జరుగుతుంది. ఒక టాస్క్లో అశ్విని గెలవడం జరుగుతుంది, మరొక టాస్క్లో ఆదిత్య గెలవడం జరుగుతుంది. అలానే హౌస్ లోపలికి 9 మంది అయితే వైల్డ్ కార్డు కంటెస్టెంట్స్ రాబోతున్నారు. ఇంకా సోనియా అయితే వైల్డ్ కార్డు ద్వారా రప్పించేందుకు అయితే బిగ్ బాస్ మరోసారి అవకాశం ఇస్తున్నారు సోనియాకి. ఇంక కొంతమంది స్టేజ్ పైన, ఇంకొంతమంది డైరెక్ట్గా హౌస్ లోపలికి వస్తున్నారు. ఒకరు మాత్రం సీక్రెట్ రూమ్లో నుండి హౌస్ లోపలికి రాబోతున్నారు. అది మ్యాక్సిమం సోనియా పేరే వినిపిస్తుంది. మరి బిగ్ బాస్ హౌస్లో ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారో, ఎవరు మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ అనుకుంటున్నారో, ఎవరు ఎలిమెంట్ అవ్వాలనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ సెక్షన్ షేర్ చేసుకోండి.